హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో నేనైతే మార్నింగ్ లేసేసి ఇప్పుడు అట్టుపిండి అయితే కలిపేస్తున్నాను.
ఇంక ఇక్కడ నేను అట్టుపిండి కలిపేస్తున్నాను అనమాట. ఈ అట్టుపిండి కలిపేసేసి మా హస్బెండ్కి ఇచ్చానంటే, సో అందరికీ ఈ రోజు మా హస్బెండే అట్లేసిస్తారు, సండే కదా.
సో ఇంకా మనం తినేసేయడమే, మన పని తినేయడం ఈ రోజు వరకు మాత్రం. సో ఇలాగా వేడివేడిగా ఎవరైనా అట్లేసి ఇస్తుంటే తింటుంటే చాలా బాగుంటుంది కదా. సో నాకు సండే ఒక్కరోజే ఛాన్స్ దొరికింది అనమాట. సో వీడియో కోసం అని ఏం వేయట్లేదు. ఎవ్రీ సండే మనకి మా ఇంట్లో అట్టు పిండి ఉందంటే మాత్రం మా హస్బెండ్ వేసేస్తారనమాట. సో ఈరోజు సండే కాబట్టి మీ ఇంట్లో స్పెషల్స్ అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో టిఫిన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు సండే కదా, సో అందరు ఇంట్లోనే ఉంటారు, మా పాప కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి. సో ఈ బెడ్ చూడండి ఎలా ఉందో ఒకసారి. ఇప్పుడు ఈ బెడ్ అయితే సర్దేసేయాలన్నమాట. సో ఇలా ఉందన్నమాట బెడ్, ఒరిజినల్గా అయితే ఇలానే ఉంటుంది. సో ఇదంతా సర్దిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తానన్నమాట. సో ఇదంతా సర్దేలకు నాకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ
రోజు ఏం చేస్తానంటే మా పాపని స్కూల్కి పంపించిన తర్వాత బెడ్ని ఒకసారి నీట్గా సర్దేస్తానమాట. అండ్ అగైన్ మళ్ళీ ఈవినింగ్ పడుకునే ముందు ఒకసారి సర్దుతాను. సో ఈరోజు సండే కదా, అందుకని కొంచెం బద్దకిచ్చాను. ఇప్పుడు ట్వెల్వ్కి అలా సర్దుతున్నాను అనమాట నీట్గా. సో ఇంకా అందరూ ఉంటారు కదా, అసలు బాగోదు నీట్గా ఉండకపోతే అని చెప్పేసి ఇలా మొత్తం ఒకేసారి సర్దుతున్నాను. ఈ రోజు కూడా బెడ్షీట్స్ కూడా మార్చాను అనమాట. ఫోర్ డేస్ అయిపోయింది. ఫోర్ డేస్కి ఒకసారి నేనైతే బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా అయితే నీట్గా సర్దేశాను.
ఫైనల్గా అయితే సర్దేశాను అనమాట. సో ఇది ఒక ఫైవ్ మినిట్సే ఉంటుంది. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ అనమాట. ఇందాక మీకు చూపించాం కదా, అదే పొజిషన్లోకి మళ్ళీ వచ్చేసిద్ది అనమాట. సో నా సాటిస్ఫాక్షన్ అంతే. సో ఇంకా సర్దడం అయిపోయింది, ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఈ రోజు వచ్చేసి సండే కదా, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? మా ఇంట్లో అయితే ఈ రోజు నేను మటన్ గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఒక షార్ట్ పెట్టాను అనమాట మటన్ గోంగూరకి. చాలా మంది కామెంట్స్ చేశారనమాట, అదేంటి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని ఒకళ్ళు, అదేంటి అలా చేశారు ఇలా చేశారని చాలా మంది చాలా కామెంట్స్ చేశారు. యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి మసాలాలు వేసి ఏం చేయలేదండి మటన్ గోంగూర. మమ్మీ ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేమి యాడ్ చేయకుండానే చేసేవాళ్ళు అనమాట. నాకైతే బాగా నచ్చేది, చాలా టేస్టీగా ఉండేదన్నమాట. కానీ ఈ రోజు అందరు అంటున్నారు కదా, సరే ఒకసారి అలా కూడా చేసి చూద్దాం అని చెప్పేసి ఈ రోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మసాలా వేసేసి మటన్ గోంగూర చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కూడా తెలీదు. ఫస్ట్ టైం మటన్ గోంగూరని నేను మసాలాలు వేసి చేస్తున్నాను అనమాట. మనం వంట దగ్గరికి వెళ్ళిపోదాం. అలానే ఈ రోజు ఈవినింగ్ ఇంకొక స్పెషల్ కూడా చేస్తున్నాను అనమాట. సో అది కూడా మీకు vlog లో చూపిస్తాను. సో వచ్చేసేయండి, వంట రూమ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ గోంగూర కట్ చూసారా, మా ఒంగోలులో అయితే ఎంత బాగా ఇస్తారో, మరి దారుణంగా ఉంటాయి విజయవాడలో.
అయితే వెళ్ళి మీ ఊర్లో కొనుక్కో.
మీ ఊర్లో వెళ్ళి కొనుక్కోండి అని అంటున్నారు మా హస్బెండ్. సో ఈరోజు అయితే చెప్పాను కదా మటన్ గోంగూర చేస్తున్నానని చెప్పేసి. సో దానికోసం ఈరోజు సండే కాబట్టి మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంక రెగ్యులర్గా అయితే ఏం హెల్ప్ ఉండదండి.
ఫైనల్గా అయితే ఇంకా మేము ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్ గోంగూర అయితే ఒలిచేసాము. ఇంకా మా హస్బెండ్ ఏదో మూవీ పెట్టుకొని చూస్తున్నారు. ఇక్కడ హౌస్ బ్యాక్ ఏదో వర్క్ జరుగుతుంది, అందుకని చెప్పేసి ఆ వంటలో బాగా ఎక్కువ నాయిసీ వస్తుందని ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే నేను మటన్ ఈ చిన్ని కుక్కర్ లో కుక్ చేసుకుంటున్నాను. యాక్చువల్ గా ఈ కుక్కర్ వచ్చేసి మా పాప చిన్నప్పుడు తనకు రైస్ వండడానికి బాగుంటది అని చెప్పి మా మమ్మీ తీసుకున్నారనమాట. సో దీనిలోకి వచ్చేలకి ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత కారం వచ్చేసి హాఫ్ స్పూన్ కన్నా ఎక్కువ వేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ మనం ఆనియన్స్ లో కూడా కొంచెం వేసుకుంటాము, అందుకని చెప్పేసి నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసి అన్నీ ఒకసారి మిక్స్ చేశాను అనమాట. యాక్చువల్గా మటన్ కుక్కర్లో వేస్తే ఫాస్ట్గా ఉడికిద్ది అని చెప్పి ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. నేనైతే ఎప్పుడు కుక్కర్లో కుక్ చేయను, కానీ ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా వంట ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అన్నట్టు ఇలా కుక్కర్లో వేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే మొత్తం బాగా మిక్స్ చేసేసి దీనిలోకి నేనైతే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నాను. సో వాటర్ పోసుకున్న తర్వాత అగైన్ ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. నేనైతే సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. సో యాక్చువల్గా కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, కానీ వాటర్ ఎక్కువ వేయడం వల్ల ఒక అడ్వాంటేజ్ అయితే జరిగింది. కానీ అది నేను ముందు చూపిస్తాను, సో చూస్తూ ఉండండి. ఇక్కడైతే మనకైతే విజిల్ వచ్చేసింది అనమాట. సో నేనైతే పాన్ లో ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసేసాను. సో ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసాను. ఈ మధ్యలోనే నేను ఆ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇదంతా వంట జరుగుతున్న ప్రాసెస్ లోనే నేను వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా నేను ఈ పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఆ టమాటా కూడా ఈ మధ్యలోనే కట్ చేసేసాను అనమాట. సో ఆ టమాటా కూడా వేసేసేసి బాగా మిక్స్ చేసాను అనమాట. సో ఇప్పుడు టమాటా మగ్గాలి కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. సో ఇక్కడ దీనిలోకి ఈ టమోటాలు అన్ని మగ్గిన తర్వాత నేను ఏం చేశానంటే ఇందాక మనం హాఫ్ స్పూన్ కన్నా పైన కారం వేసేసాం కదా, నేను ఇక్కడ వచ్చేసి ఇంకొక హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ ఉంటే కదా, సో పులుపుకి మళ్ళీ సెట్ అవ్వాలి కదా gongura mutton అంటే. సో ఆ తర్వాత ఇక్కడ నేను గరం మసాలా కూడా వేసాను, చూపించడం మర్చిపోయాను అనమాట. సో బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు నేను ఇందాక వాటర్ ఎక్కువైపోయినాయి అన్నాను కదా కుక్కర్ లో, ఈ వాటర్ ని మనం ఆనియన్స్ ఫ్రై చేసాను చూసారా, దాంట్లో పోసాను అనమాట. మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఆనియన్స్ అన్ని కుక్ అయ్యాక దానిలోకి మనం ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకోవాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్, హాఫ్ కన్నా తక్కువ గ్లాస్ వాటర్ పోస్తాం కదా. సో ఇప్పుడు నేనేం చేశానంటే ఈ వాటర్ ని దాంట్లో పోసేసి ఆ వాటర్ లోని ఈ గోంగూరని అనేది కుక్ చేశాను అనమాట. నిజం చెప్తున్నా ఎంత టేస్ట్ వచ్చిందంటే అలా చేయడం వల్ల చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. సో సూపర్ టేస్ట్ ఉందన్నమాట. సో నేనైతే ఇలాగా గోంగూరను వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేశాను అనమాట. నాకు ఇంకొక విషయం చెప్పండి, సో మీకు మటన్ గోంగూర ఇష్టమా, మటన్ కర్రీ ఇష్టమా? నాకైతే మటన్ గోంగూర చాలా ఇష్టం. సో ఫైనల్ గా అయితే ఇలాగా బాగా మెదిపేసేసాను. మెదిపేసిన తర్వాత ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న పీసెస్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసేసి సాల్ట్ సరిపోతే నేను ఇక్కడే సాల్ట్ వేసేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. సో వెంటనే మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్ లో కుక్ చేసామంటే మనకి ఫ్లేవర్స్ అన్ని ఆ పీసెస్ కూడా పడతాయి. ఫైనల్ గా కొత్తిమీర చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
సో కొత్తిమీర మాత్రం స్కిప్ చేయొద్దు. ఫైనల్ గా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అన్నిటిని టేబుల్ మీద పెట్టేశాను. ఇంకా ఈ వీడియో చేస్తూ బాగా లేట్ అయిపోయింది అనమాట, టూ అయిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా పిలిచేసి ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసేసాము. మా హస్బెండ్ చెప్తున్నాను అనమాట, ఈసారి చాలా కొత్తగా చేశాను gongura mutton అని. సో ఎలా ఉందో ఏంటో చెప్పు అని అంటే ముందు తిననివ్వు అని అంటున్నారు. సో ఫైనల్ గా అయితే తిన్నారనమాట. తిని చాలా బాగుందని చెప్పారు. ఎప్పటికన్నా ఈసారి టేస్ట్ డిఫరెంట్ గా ఉంది అన్నారు. సో నాకు కూడా అలానే అనిపించింది అనమాట. డిఫరెంట్ గా టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఏంటి మళ్ళీ చికెన్తో వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు సండే కదండి, అందుకని చెప్పేసి ఏమైనా స్పెషల్స్ ఉంటే నేను సండేనే పెట్టుకుంటా. మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారని చెప్పేసి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయిందనమాట. సో ఇప్పుడు నేను కొంచెం మసాలాలన్నీ పట్టించేసేస్తే ఒక టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్నాం అనుకోండి. సో నేను సిక్స్ కల్లా ప్రిపేర్ చేసేస్తాను. సో ఆల్రెడీ నేను చికెన్ క్లీన్ చేసుకున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. సో క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ చికెన్ సెంటర్ వాళ్ళు ఇలా ఘాట్లు పెట్టి ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు నేనైతే వీటికి మసాలాలు పట్టిస్తాను. సో చూద్దాం ఏమేమి వేయాలి అనేది. నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నాను, ఈజీ వేలో చూసాను అనమాట. సో అది ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుంది అనేది. ఫస్ట్ వచ్చేసి పెరుగుని నేను చూపిస్తాను. సో ఇలాగ కాటన్ క్లాత్ ఏమన్నా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత పెరుగుని పెరుగుంది కదా, సో పెరుగులో వాటర్ లేకుండా మొత్తం స్వీజ్ చేయండి. సో ఇప్పుడు నేను ఈ పెరుగుంది కదా, సో పెరుగు నేను ఇలా తీసుకుంటున్నాను. ఈ పెరుగు మొత్తాన్ని ఇలా క్లాత్ ఉంది కదా, సో యూజ్ చేసామంటే మనకు వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మనకు పేస్ట్ లాగా బాగా వస్తుంది అనమాట. తందూరికి పేస్టే కదా మెయిన్. సో అందుకని చెప్పి నేను ఇలా స్వీజ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా పేస్ట్ లాగా వచ్చింది. సో ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, సో మనకు అచ్చంగా పెరుగుతూనే చేస్తున్నాం కాబట్టి. సో నేనైతే టూ పీసెస్కి ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్ వేసేసుకుంటున్నా కారం. నాకు ఎగ్జాక్ట్గా కొలతలు తెలీదు, నేను జస్ట్ వేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ స్పూన్ సరిపోయిద్దేమో అనుకొని. అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. సో గరం మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తందూరి ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఓవెన్లో కాకుండా విడిగా ఎప్పుడైనా ట్రై చేశారా? ఇప్పుడైతే నేను ఓవెన్లో చేయట్లేదు, మా ఇంట్లో ఓవెన్ లేదు కాబట్టి. సో ఇప్పుడు నేను నార్మల్గానే ప్యాన్ మీద చేస్తున్నాను. సో ఎవరైనా ప్యాన్ మీద ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకుందాం, మర్చిపోయాను. అండ్ ఉప్పు.
ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసేసి పీసెస్ పట్టించేయడమే. పేస్ట్ చూసారా, లూజ్గా లేదు, అలానే బాగా గట్టిగా కూడా లేదనమాట. సో మీడియంగా ఉంది. సో అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. సో ఏంటో ఇలా చేస్తున్నప్పుడు ఏదో పెద్ద చెఫ్ లాగా ఫీల్ అయిపోతాం కదా, నేనైతే అలానే ఫీల్ అవుతున్నా ఇప్పుడు మాత్రం. అబ్బా ఒక పెద్ద డిష్ చేస్తున్నాను అన్నంత ఫీల్ అయిపోతున్నాను. సో దీనిలో గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది కదా, సో నేను గ్రీన్ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. అంతకన్నా ముందు ముందు ఇలా మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఫస్ట్ ఇల్లు అయితే ఊడవాలన్నమాట. ఫోర్ థర్టీ అయిపోతుంది కదా, సో అయిపోయాక మీకు ఫోర్ టాప్స్ ఆర్డర్ చేస్తానన్నమాట. ఇంకొక టాప్ కూడా రావాలి యాక్చువల్లీ. సో ఆ టాప్ కూడా వచ్చాక మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అది రాలేదనమాట. సరే ఆ త్రీ అయినా చూపిద్దాం అని చెప్పేసి సో ఫిక్స్ అయిపోయా. సో ఇప్పుడు ఇది అయిపోయాక మీకు ఆ టాప్స్ చూపిస్తాను. ఇదైతే అయిపోయింది. సో మసాలా అంతా పీసెస్ పట్టించేసాను. ఇది ఇంకొక టూ అవర్స్ పక్కన పెట్టేస్తే, సో ఈ టూ అవర్స్లో నా వర్క్స్ నేను కంప్లీట్ చేసేసుకుంటా. సో పదండి వెళ్ళి మన టాప్స్ చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను. సో నేను చెప్పాను కదా మిత్రాలో కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానని, క్యాజువల్ వేరివి, అవి చూద్దాం ఇప్పుడు. సో మిత్రాలో ఎండ్ ఆఫ్ రీజన్ సేల్ నడుస్తుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఆర్డర్ చేస్తాను అనమాట ఇప్పుడు. సో ఇవేనమాట. సో ఫస్ట్ పర్పుల్ చూద్దాం. అన్ని మీడియం సైజే ఆర్డర్ చేశాను అనమాట. నేనైతే ఇది ఆల్రెడీ ట్రై చేశాను, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను పక్కన పిక్ కానీ చిన్న క్లిప్ కానీ యాడ్ చేయడానికి. కనిపిస్తుందా? సో ఇలా అనమాట. ముందేమో టై చేసుకునేటట్టు. సో ఇక్కడ మనకి వేస్ట్ దగ్గర ఇలా ఇచ్చాడు అనమాట. సో వేస్ట్ దగ్గర ఇలా డిజైన్ లాగా ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ టెన్ రూపీస్ పడింది. సో ఈ బ్లూ కలర్ కూడా ఫైవ్ నైన్టీ పడింది. సో ఇది కూడా క్యాజువల్ వేరే, చాలా బాగుంది. ఇది కూడా నా కలర్ బాగా నచ్చింది అనమాట. సో బాగుందా? నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్. యాక్చువల్గా నేను ఇది ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ కి చూసాను. అంటే ఇది టాప్ కింద ప్యాంట్ రెండు ఇస్తున్నారు. సో ఫోర్ థర్టీ ఫైవ్ కి టాప్ కింద ప్యాంట్ ఏంటి అని చెప్పి ఒకసారి క్వాలిటీ ఎలా ఉంది చెక్ చేద్దామని తీసుకున్నాను అనమాట. నాకైతే క్వాలిటీ అంత నచ్చలేదు, ఎందుకు వేసుకోగానే చాలా రఫ్ గా అనిపించింది అనమాట. సో ఒకసారి మీకు చూపిస్తాను. వేసుకుంటే బాగుంది, లుకింగ్ కి బాగుంది, కానీ కంఫర్ట్ అనిపించలేదు నాకు. సో బాందిని స్టైల్ వచ్చిందనమాట. సో బాందిని ప్రింటెడ్ లో ఈ టాప్ వచ్చింది. సో కింద ప్యాంట్ వచ్చేలకి ఇలా ఇచ్చారనమాట. సో మనకి ప్లాజో ప్యాంట్ లాగా ఇచ్చారు.
సో నాకైతే క్వాలిటీ అంత నచ్చలేదు, ఇదైతే రిటర్న్ ఇస్తున్నాను. సో ఎందుకంటే ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉన్నాయో, బాగున్నాయంటే ఉంచుకుందాం అనుకున్నాను. అంటే నైట్ వేర్కైనా వేసుకోవచ్చు కదా. ఇది ఇవే కాకుండా ఇంకొక టాప్ కూడా రావాలి. యాక్చువల్గా ఈ రోజు వచ్చేస్తే నేను మీకు ఫోర్ కలిపి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈ రోజు రాలేదు. అది ఇంకా టూ డేస్ పట్టిద్దంట. నా నెక్స్ట్ vlog లో చూపిస్తాను అదొకటి మాత్రం. హాయ్, యాక్చువల్గా ఈ vlog అంతా తీసే తీసిన తర్వాత నేను ఈ vlog లో చెప్పుంటాను అనమాట, ఇంకొక డ్రెస్ రావాలి, సో అది నేను నా నెక్స్ట్ vlog లో చూపిస్తాను అని చెప్పేసి. నేను ఎడిట్ చేసేటప్పుడు ఈ డ్రెస్ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఈ vlog లోనే ఇంక్లూడ్ చేద్దాం అని చెప్పేసి మళ్ళీ సపరేట్ గా ఇలా ఒక చిన్న క్లిప్ తీసి చూపిస్తున్నాను. సో డైరెక్ట్ గా నేను డ్రెస్ వేసుకునే చూపిస్తున్నాను. సో డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది, కానీ కొంచెం లూజ్ ఉందనమాట. సో చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడ కొంచెం లూజ్ గా ఉంది. సో నేనేం చేశానంటే నా దగ్గర ఈ బెల్ట్ ఉందనమాట. సో ఈ బెల్ట్ తో ఈ బెల్ట్ ఆ లూజ్ అయితే అడ్జస్ట్ చేశాను. నాకు బెల్ట్ పెట్టిన తర్వాత ఓవరాల్ లుక్ బాగా నచ్చింది అనమాట. సో బెల్ట్ పెట్టిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు ఈ వీడియో చూసిన తర్వాత నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి, బెల్ట్ తో బాగుందా లేకపోతే విడిగా బాగుందా అని. నాకైతే బెల్ట్ తో బాగా నచ్చింది అనమాట. సో అందుకని చెప్పి ఉంచుకుందాంలే, ఇంకా రిటర్న్ ఎందుకులే అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. సో నేను నెక్స్ట్ vlog లో చెప్తా ఉంచుకున్నానా లేదా అన్నది. అండి ఇప్పుడు ఇంకా నేను ఫర్దర్ గా వర్క్స్ చేసుకొని సో మళ్ళీ తందూరి ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో ఆన్ చేస్తాను. సో అందాక
వెయిట్ చేయండి.
సో మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు మనం తందూరి ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. సో ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది తెచ్చేసుకొని సో ఇప్పుడు అనేది తందూరి ప్రిపేర్ చేద్దాం. చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేది.
ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నాను అనమాట. సో ప్యాన్లో కొంచెమే ఆయిల్ వేయండి, ఎక్కువేం ఆయిల్ పట్టదు. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ఈ ప్యాన్ పెట్టిన తర్వాత టూ పీసెస్ని దీంట్లోనే ఫ్రై చేయొచ్చులే అనుకున్నాను, కానీ పట్టింది, కానీ మీకు మొత్తం బాగా కుక్ అవ్వదు అనిపించింది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా మళ్ళీ ఇంకొక ప్యాన్ తీసేసుకొని దానిలో ఒకటి దీనిలో ఒకటి పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేశానంటే లో ఫ్లేమ్లో both sides five minutes five minutes fry చేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ అగైన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసాను. సో అప్పుడు బాగా మంచిగా కుక్ అయిపోయింది. నాకు approximately twenty to twenty five minutes పట్టింది ఫ్రై అవ్వడానికి.
సో ఫైనల్గా అయితే తందూరి రెడీ అయిపోయింది అనమాట. సో చూసేద్దామా ఎలా ఉంది ఏంటి అనేది.
ఈ కోడి ఫ్రై అయిందో లేదో తెలియాలంటే సింపుల్ థింగ్ అనమాట. సో పుష్టిగా ఉన్న కోడి బక్క చిక్కిపోతే అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం వచ్చేసి స్మోకింగ్ ఫ్లేవర్ కోసం ఒక బౌల్లోకి మనం ఆ టూ పీసెస్ని తీసేసుకుంటాం అనమాట. ఆ తర్వాత నేను ఆల్రెడీ బొగ్గుల్ని కాల్చుకున్నాను. సో ఒక చిన్ని స్టీల్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి ఆ బొగ్గులు తీసేసుకున్నాను అనమాట. ఆయిల్ వేయగానే మనకి స్మోక్ వస్తుంది కదా, వెంటనే మనం మూతతో క్లోజ్ చేసామంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి ఆ పీసెస్కి పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ మాత్రం. సో ఫైనల్గా అయితే ఇలాగ నేనైతే ప్లేట్లోకి డెకరేట్ చేసుకుంటున్నాను. ఫైనల్గా దాని మీదకి కొత్తిమీర చల్లుకొని ఆనియన్ అండ్ లెమన్తో డెకరేట్ చేసుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా గ్రీన్ చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెడతానని చెప్పి, సో ఫైనల్ గా గ్రీన్ చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. ఫైనల్ గా అయితే మన తందూరి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా సరే ఎంత బాగుందో అసలుకి. సో నాకైతే restaurant తిన్న ఫీలే వచ్చిందనమాట.
అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. మనం ఈజీగా ఇంత బాగా చేసుకోవచ్చా అనిపించింది నాకైతే. ఇక నేను ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you in the next video.